Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. లంచం తీసుకుంటున్న ఎస్ఐ కానిస్టేబుల్ ను ఏసీబీ అధికారులు మంగళవారం రాత్రి రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. వారిద్దరిపై కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారు. డబుల్ బెడ్రూమ్ ఇంటికి సంబంధించి బాధితుల నుంచి 50,000 రూపాయల లంచం తీసుకుంటూ సిద్దిపేట జిల్లా ములుగు ఎస్ఐ విజయ్ కుమార్, కానిస్టేబుల్ రాజు ఏసీబీ అధికారులకు పట్టుబడ్డారు.
ఉమ్మడి మెదక్ జిల్లా ఏసీబీ డీఎస్పీ సుదర్శన్ తెలిపిన వివరాల ప్రకారం, సిద్దిపేట జిల్లా ములుగు మండలంలోని ఓ గ్రామానికి చెందిన మహిళకు ప్రభుత్వ డబుల్ బెడ్రూమ్ ఇంటిని కేటాయించింది. ఆ ఇంటిని మరొకరు కబ్జా చేయగా బాధితురాలు కోర్టును ఆశ్రయించింది. ఆమెకు అనుకూలంగా కోర్టు ఉత్తర్వులు జారీ చేయగా, కబ్జా చేసిన వారి నుండి ఇల్లు ఖాళీ చేయించేందుకు పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వాలని ఓ వ్యక్తి ఈ నెల 5న ఎస్ఐ విజయ్ కుమార్కి ఫిర్యాదు చేశాడు. ప్రొటెక్షన్ ఇచ్చేందుకు మా వద్ద సరిపడ సిబ్బంది లేదని ఫిర్యాదుదారుని ఇబ్బంది పెట్టాడు ఎస్ఐ. కబ్జాదారుల నుంచి ఇంటిని బాధితురాలికి అప్పగించేందుకు ఎస్ఐ ₹1,00,000 డిమాండ్ చేయగా 50,000 అంగీకరించారు. మంగళవారం రాత్రి బాధితులు 50,000 కానిస్టేబుల్ రాజు ద్వారా ఎస్ఐకి అందిస్తుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు.